గ్రేటర్ హైదరాబాద్ నగరాన్ని రెండు మహానగర కార్పొరేషన్లు చేయాలని తెలంగాణ సర్కార్ దాదాపు ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కొన్ని గ్రామాలను బల్దియాలో కలిపి మెగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం తొలుత భావించింది. నగరాన్ని సమ్మిళిత అభివృద్ధి దిశగా నడిపించేందుకు విలీనం ద్వారానే సాధ్యమని ప్రభుత్వం ఓ అంచనాకు వచ్చింది. అయితే ఒకే కార్పొరేషన్ చేస్తే సాంకేతికంగా ఇబ్బంది ఎదురవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. ఈ నేపథ్యంలో రెండు కార్పొరేషన్ల ఏర్పాటు వైపు ఆయన మొగ్గు చూపినట్టు సమాచారం. దీంతో హైదరాబాద్ రెండుగా చీలిపోనున్నది. ghmc రెండు కార్పొరేషన్లు అనగా గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ secunderabad గా విడిపోనున్నది. ముంబైని చూసే హైదరాబాద్ను రెండు కార్పొరేషన్లుగా విభజించాలనే ఆలోచన తెలంగాణ ప్రభుత్వానికి వచ్చినట్లు తెలుస్తోంది. ముంబై మహానగరం మొత్తం రెండు కార్పొరేషన్లుగా ఉండడం వల్లే అభివృద్ధి సాధ్యమైందని ప్రభుత్వం భావిస్తోంది. హైదరాబాద్లోనూ ఆ స్థాయి అభివృద్ధి జరగాలంటే రెండు కార్పొరేషన్లు ఉండాలని, దీనికి అనుగుణంగా ప్రణాళిక సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ghmcని మినహాయిస్తే ఓఆర్ఆర్ లోపల 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు ఉన్నాయి. గ్రేటర్ కార్పొరేషన్తో పోలిస్తే అభివృద్ధి విషయంలో వీటి మధ్య వ్యత్యాసం ఉంది. ఈ క్రమంలో ఓఆర్ఆర్ వరకు నగరాన్ని ఒకే విధంగా అభివృద్ధి చేసేందుకు ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ghmcలో విలీనం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అప్పుడు ghmc 2000 చదరపు కిలోమీటర్ల వరకు విస్తరిస్తుంది. దీంతో ఓఆర్ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధిని పెంచాలని సర్కార్ భావిస్తుంది. తద్వారా greater Hyderabad municipal corporation, greater Secunderabad municipal కార్పొరేషన్గా హైదరాబాద్ను విభజించాలని చూస్తోంది. రాజధానికి ఔటర్ రింగ్ రోడ్డు హద్దుగా చేసుకొని దాని లోపలున్న 2100 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని రెండు కార్పొరేషన్లుగా విభజిస్తారు. ప్రస్తుతం ghmcని 150 డివిజన్లుగా విభజించారు. ghmc, జిఎస్ఎంసీగా హైదరాబాద్ విభజన తర్వాత రాబోయే గ్రేటర్ నగరాల కోసం డివిజన్ల నుంచి పునర్విభజన ప్రక్రియను చేపట్టాల్సి ఉంటుంది. కాగా ghmc విభజనపై గత ప్రభుత్వానికి ప్రసాదరావు కమిటీ నివేదిక ఇచ్చింది. ghmcని 50 సర్కిళ్లు, 10 జోన్లుగా విభజించాలని నివేదిక అందించింది. కానీ విభజన సమయంలో నాటి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేకపోయింది. ప్రస్తుతం 30 సర్కిళ్లు, 6 జోన్లుగా విభజించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఓఆర్ఆర్ లోపలి ghmcతో పాటు 7 కార్పొరేషన్లు, 20 మున్సిపాలిటీలు, 33 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటితో పాటు కంటోన్మెంట్ బోర్డు, ఇతర సంస్థలు ఉన్నాయి. ఓఆర్ఆర్ వెలుపల ఉన్న మరో 10 పంచాయతీలను ghmcలో విలీనం చేయాలని మున్సిపల్ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ముందుగా ఇప్పటికే గ్రామ పంచాయతీల కాలపరిమితి ముగియడంతో వాటిని సమీపంలోని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో విలీనం చేస్తారు. వచ్చే ఏడాది జనవరితో వీటి కాలపరిమితి ముగియనుండగా వాటిని ghmcలో కలుపుతారు. విలీనానికి వీల్లేని గ్రామాలను ప్రత్యేక మున్సిపాలిటీలుగా గుర్తిస్తారు. చివరకు ghmcని రెండుగా విభజించి గ్రేటర్ కార్పొరేషన్లను ప్రభుత్వం ప్రకటిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.